Pareshan boys లో వచ్చిన ఈ వీడియోకి కొన్ని కాంట్రవర్సీ కామెంట్లు అయితే వచ్చాయి. అవేంటో ఆఖర్లో చూద్దాం. కానీ ఫస్ట్ అయితే ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో బబ్బు వేసిన ప్లాన్ కి సన్నీ ఉన్ను కట్టప్ప భార్య ఇద్దరు ఎక్సలెంట్ యాక్టింగ్ చేసి కట్టప్పను ఒక రేంజ్ లో ఆడుకున్నారు. కట్టప్ప మాత్రం ఏడ్చుకుంటూ వాళ్ళని కొట్టుకుంటూ నానా హంగామా సృష్టించాడు. పాపం కట్టప్ప చాలా జెన్యున్ గా లవ్ చేస్తున్నాడు కావచ్చు. అది క్లియర్ గా మనకు ఈ వీడియో వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది. కట్టప్ప భార్య కూడా ఒక టైంలో కట్టప్ప కంటే సన్నీ బాగున్నా నాకు కట్టప్పనే ఇష్టం అని చెప్పేసి చెప్తుంది. ఇది రియల్ గా చేశారా లేకుంటే స్కిట్ కోసం ఇలా నటించారా అన్నది మీరు కామెంట్లో చెప్పండి. కానీ నిజంగా ఈ వీడియో చూశాక మాత్రం కట్టప్ప కోసం పాపం అనిపించింది.
అసలు నా ఊహలు అసలు ఆ ఊహ నాకు అసలు ఆ థాట్ కూడా రాలేదు తెలుసా.
సమీర్ దండం చేస్తే తీసేయమని.
అరే
దండం.
నా ఆగు, కొట్టకు.
అరే నా లైఫ్ రా, నా లైఫ్ రా, నా లైఫ్.
పోయి పోయి నీలాంటి చేసుకుంటా, ఎవడు చేసుకుంటే నేను చేసుకోను, నువ్వు నచ్చలే.
మాట్లాడిపో, మాట్లాడిపో, మౌని అని మౌని పంపే, మాట్లాడిపో.
పంపా, నా మొగుడు కాబట్టి పంపా.
నీ అమ్మ ఇంకా
పెళ్లి చేసుకున్నాక మొగుడు అనకపోతే ఏమంటారా?
లేవు, అరే లేవు, నువ్వు ఎక్కడ లేవు. ఏమైంది ఏమైంది ఇప్పుడు? ఈమె లేకపోతే వేరే లేరా?
నా ఎంబడి తిరిగి నీకు తెలియదా? అరే, నీకు తెలియదా? నీ అమ్మ నన్ను తిరిగి మళ్ళీ ఎట్లా పెళ్లి చేసుకుంటావు?
నువ్వు ఎట్లా కొడతావు?
పెళ్ళాం ఎట్లా కొడతావు? చిక్కు లేదా ఎందుకు? చిక్కు లేదా నీకు? ఇస్తారా? నిన్ను నమ్మినా, నిన్ను నమ్మినా.
ఆ? ఏంది ఇప్పుడు నీది?
ఆ?
కొడుతుంటే ఊరుకున్నావు, కొట్టు నువ్వు.
చంపేస్తా, నేనే చచ్చిపోతా, నిన్నే చంపేస్తా. మాట్లాడి ఎంత నమ్మినా నేను, ఎంత నమ్మినా ఆ నమ్మినా మోసం చేసింది, ఇది కూడా మోసం చేసింది.
నా పండు వాడేస్తావు ఓకే.
ఎంత నా జీవితంతో ఆడుకున్నా. చంపేస్తా నేను, ఈరోజు చంపేస్తా. నేను
నా అందాన్ని ఎందుకు కొడుతున్నావు కట్టప్ప? నీకు ఏమైనా పిచ్చా?
నేను చంపేస్తా.
అరే దెబ్బలు తాకుతున్నా నాకు కొడుతుంటే.
నా మనసు దాకా డబ్బు నాకు లేదా? నిన్ను చంపేదాకా నేను పోలేవాడు.
పూర్తి వీడియో పరేషన్ బాయ్స్ ఛానల్లో అయితే ఉంది. ఈ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే చూద్దాం. బబ్బు వాళ్ళ అక్క వేరే వారిని పెళ్లి చేసుకున్నట్టు ఒక ప్రాంక్ వీడియో చేయండి, అప్పుడు బబ్బు గానికి బాధ తెలుస్తుంది అని చెప్పేసి కామెంట్ వచ్చింది. కట్టప్ప నువ్వు super bhai, really true love, genuine person, నీలాంటి మనిషి ఎప్పటికీ దొరకడు. నెక్స్ట్ నాకైతే కట్టప్పని చూసి భలే ఏడుపు వచ్చింది. Super Babbu and Sunny and Kattappa wife చాలా బాగా చేశారు, చాలా ఫన్ గా ఉంది, నాన్ స్టాప్ సూపర్ రా Babbu comedy, okay your video super రా బబ్బు. సాయి ప్లేస్ వైటి కామెంట్ చేశాడు, పెళ్లి ఏమో కానీ పాపం బీపీ వచ్చి పోయేలా ఉన్నాడు బబ్బు నువ్వు సూపర్, నెక్స్ట్ నువ్వే. నెక్స్ట్ పాపం కట్టప్ప లేక లేక పెళ్లి అవుతుంది అనుకున్నాం. నెక్స్ట్ అన్వేష్ కామెంట్ చేశాడు, సన్నీ మీ జోడి బాగుంది సూపర్. మిస్టర్ బన్నీ కామెంట్ చేశాడు, కట్టప్ప బ్రో పాపం అక్కని గంత ఘోరంగా కొట్టావు ప్రాంక్ లో, అది నిజమైతే చంపేస్తావా పాపం అక్కని. Thanks for the watching bros, please subscribe.